స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. కన్నీళ్ళు విడుచుట చూచి తిని అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము 38వ అధ్యాయము 5వ వచనము. నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. కన్నీళ్ళు అనేవి మానవ జీవితంలో సర్వసాధారణమైనటువంటివి. హృదయము తట్టుకోలేని వేదన బాధలలో ఉన్నప్పుడు కనుల వెంబడి కన్నీళ్ళు విడువక జాలువారడాన్ని మనము అనుభవిస్తాం. అయితే స్నేహితులారా, మన చుట్టూ ఉన్న మనుషులందరూ కూడా స్వార్థంతో నింపబడినటువంటి వారు. అలాంటి మనుషుల మధ్య మనము నివసిస్తూ ఉన్నాం. ఈ సమాజంలో ఏ ఒక్కరు ఇతరుల యొక్క కష్టమును గూర్చి, కన్నీళ్లను గురించి పట్టించుకోవడం లేదు. ఎవరి స్వార్థం కొరకే వారు బ్రతుకుతూ ఉన్నారు. మన సమస్యలలో కన్నీళ్లతో బాధపడుచుండగా చూసి అయ్యో పాపం అనేవాళ్ళు లేరండి. మన కన్నీళ్లను చూసి నవ్వేటటువంటి వారే ఎక్కువ. అయితే నీ కన్నీళ్ళ యందు, నీ సమస్యల యందు దేవుడు గుర్తించుచు ఉన్నాడు. నీ బాధను ఆయన పట్టించుకొనుచు ఉన్నాడు. నీ కన్నీళ్లను ఆయన లెక్కించుచు ఉన్నాడు. ఏ బాధను బట్టి, ఏ బంధకాన్ని బట్టి, ఏ అవమానాన్ని బట్టి, కొరత, సమస్య, వేదన, మోసపోయిన స్థితి, గాయపరచబడిన స్థితి, వెలివేయబడిన స్థితి, ఏ స్థితిని బట్టి నీవు దుఃఖపడుచు ఉన్నావో ఆ కారణాన్ని ప్రభువు ఎరిగినటువంటి వాడు. ఈ భాగంలో హిజ్కియా మరణకరమైన వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. స్నేహితులారా, ఒక పక్క శరీరంలో విపరీతమైన బాధ, నొప్పి, నెమ్మది లేనటువంటి స్థితి, ఎన్ని జాగ్రత్తలు, భోజనాలు, మెడిసిన్ వాడినా కూడా గుణము కనబరచబడినటువంటి స్థితి. ఆ బాధలో ఉన్న హిజ్కియా గారి యొద్దకు ప్రవక్త గారు వచ్చి, నీవు మరణించుచున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అనే సందేశాన్ని తెలియజేసినాడు. ఒక పక్క శరీర భయము, రెండవ పక్క మరణ భయము. మరణం సమీపించింది, అయ్యో నేను బ్రతకనేమో, రానున్న దినములను నేను చూడనేమో, భవిష్యత్తు నాకు లేదేమో, భద్రత నాకు లేదేమో, ఈ అనారోగ్యంలోనే నా జీవితము ముగించబడతా ఉన్నదేమో అనే వేదన అతన్ని వెంటాడుతూ ఉంది. అటువంటి సందర్భంలో అతడు కన్నీళ్లను విడిచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరలా ప్రవక్తను హిజ్కియా యొద్దకు పంపి దేవుడు ఈ మాటను సెలవిస్తూ ఉన్నాడు, నీ కన్నీళ్లను చూచి ఉన్నాను, నీ ప్రార్థనను అంగీకరించి ఉన్నాను. స్నేహితులారా, ఈ ప్రార్థన ఆయన కన్నీళ్లను దేవుడు చూచి మరణాన్ని హిజ్కియా జీవితం నుండి దూరము చేసినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ దినాన నీవు కూడా ఏ సమస్యను బట్టి దుఃఖపడుతూ ఉన్నావో, నీ కన్నీటికి ఎవరైనా మోసం చేసిన కారణమా, నష్టపోయిన కారణమా, గాయపరచబడిన కారణమా, అనారోగ్యం కారణమా, ఆపదలు, సమస్యలు, కొరతలు, ఏ బంధకాలను బట్టి నీవు కన్నీరు విడుచుచూ ఉన్నావో దేవుడు నీ కన్నీటిని చూస్తూ ఉన్నాడు. ఆయన కన్నీటిని చూడడమే కాదు స్నేహితుడా, కన్నీటిని తుడిచే శక్తి సామర్థ్యములు ఆయన కలిగినటువంటి వాడు. ఆ కన్నీటి ప్రార్థనకు ఆయన జవాబును అనుగ్రహించి నీ సమస్యను నీ జీవితం నుండి దూరపరిచే దేవుడుగా ఉన్నాడు. గనుక నీ కన్నీటిని ఆయన చూచే దేవుడు గనుక ఆయన యొద్దకు రావలసినదిగా హిజ్కియా వలె ఆయన ఎదుట రోదనతో ప్రార్థన చేయవలసినదిగా, ఆ రోదనను గ్రహించిన దేవుడు నీ బంధకములను విడిపిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మా కన్నీళ్లను చూచి నవ్వే ప్రజలున్న తోటివారున్న సమాజంలో మేము బ్రతుకుతూ ఉన్నాం. మా కన్నీళ్లను గ్రహించగలిగినటువంటి వారు మీరే. ఆ కన్నీటికి కారణం ఏమై ఉన్నదో, ఏ ఆపద, కొరత, అవమానం, దుఃఖం, వెలివేత, నష్టం, కష్టం, బలహీనత, ఏ కారణాన్ని బట్టి మేము కన్నీరు విడుచుచూ ఉన్నామో ఎరిగినటువంటి ప్రభుడవు ఆ కన్నీటిని దూరపరిచి నెమ్మదిని మా జీవితంలో అనుగ్రహించగలిగిన ప్రభుడవు.
ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబంలోను మీరు దృష్టించి వారి కన్నీటి బాధలను దూరపరిచి మేలును దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.